నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీల పరిష్కారానికి సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేయాలి. ఈరోజు నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమం నందు ప్రజల నుంచి వచ్చిన వినతులు రెండు వందల డెబ్బై నాలుగు. జిల్లా కలెక్టర్ వారితో పాటు ప్రజల నుంచి అర్జీలు స్వీకరించే కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ నరేంద్ర పాటిల్, డిఆర్ఓ మోహన్ కుమార్, చిత్తూరు RDO Srinivasulu, deputy collector Vijayalakshmi, deputy collector Karuna Kumari, deputy collector Venkata Siva, collectorate AO Vasudevan, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సంధర్బంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. అర్జీలను సంబంధిత అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి నిర్దిష్ట కాల పరిమితిలో పరిష్కరించాలని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీల సమస్యలను జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, డిఆర్ఓ, డిప్యూటీ కలెక్టర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చూసుకొని కొనుక్కోవాలి. మీరు ఎట్ట పడితే కొనుక్కొని నమ్మిన దారి ఏమా ఏమన్నా అర్థం ఉందా? ఆ పొలానికి దారి ఉందా లేదా, ఎలా పోవాలి చూసుకోవాలి కదా మీరు.
రాసి రెడీగా పెట్టినాను మీరు వచ్చేది. పోయి సార్ ఉన్నారు రెవెన్యూలో.